మన ఛానల్లో Ayyappa Swamy ఫ్యాక్ట్స్ చాలానే అయితే పోస్ట్ చేశాం, దానికి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అలానే ఆ వీడియోస్కి ఆ ఫ్యాక్ట్స్ కామెంట్స్ అయితే ఫుల్ వీడియో చేయమని చాలా మంది అయితే అడిగారు. వాళ్ళ కోసం అయితే ఇప్పుడు ఫుల్ వీడియో అయితే చేస్తున్నాము. అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఎందుకంటే మీరు ఏదైనా వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే రావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోవాలి. పూర్వం భస్మాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు మహాశివుడి కోసం ఘోరమైన తపస్సు చేస్తుండేవాడు. ఆ తపస్సుకు మెచ్చి మహాశివుడు ఒక రోజు ప్రత్యక్షం అవుతాడు. దాంతో మహాశివుడు నీకేం కోరిక ఏం కావాలో కోరుకో అంటే అప్పుడు ఆ రాక్షసుడు బాగా ఆలోచించి నేను ఎవరు శిరస్సుపై అయితే చేయి పెడతానో వాళ్ళు అక్కడే భస్మం కావాలని ఆ రాక్షసుడు ఒక వరం అయితే కోరుకుంటాడు. దాంతో మహాశివుడు చేసేదేం లేక తదాస్తు అని సరే అంటాడు. అప్పుడు ఆ రాక్షసుడు తెలివితో ఏం చేస్తాడంటే ఈ వరం పనిచేస్తుందా లేదా అని చెప్పి మహాశివుడి పైనే ప్రయోగం చేయాలని అనుకుంటాడు. అప్పుడు మహాశివుడు నా ప్రాణాలకు ఆపదుందని చెప్పి అక్కడి నుంచి పరుగులు తీస్తాడు. ఈ రాక్షసుడు కూడా మహాశివుడు వెంటనే వెళ్తాడు. అయితే మహాశివుడు అరుస్తూ అరుస్తూ వెళ్తూ ఉంటాడు. అయితే ఆ అరుపులో వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకి అయితే వినిపిస్తాయి. ఆ మహావిష్ణువు ఏమైందో మొత్తం పూర్తిగా తెలుసుకొని ఒక మోహిని రూపంలో అందాల రాశిగా ఆ రాక్షసుడు ముందైతే ప్రత్యక్షం అవుతాడు. దాని తర్వాత ఆ రాక్షసుడు ఆ మోహిని అందచందాలకు ముగ్ధుడైపోయి మహాశివుడి విషయం మర్చిపోతాడు. దాని తర్వాత ఆ మోహిని ఎలా చేయమంటే, ఎలా డ్యాన్స్ చేయమంటే, ఎలా నాట్యం చేస్తే ఈ రాక్షసుడు కూడా అలానే చేస్తుండేవాడు. అయితే లాస్ట్కు ఆ మోహిని తలపైన చేతి పెట్టుకుంటుంది. తానే ఈ రాక్షసుడు కూడా తలపైన చేతి పెట్టుకుంటాడు. భస్మాసురుడు అక్కడనే భస్మమైపోతాడు. ఇదంతా ఒక దగ్గరుండి మహాశివుడు గమనిస్తూ ఉంటాడు. ఈ భస్మాసురుడు భస్మం అయిపోయిన తర్వాత మహాశివుడు ఈ మోహిని దగ్గరకు వచ్చి ఈమె అందచందాలకు మహాశివుడు కూడా ముగ్ధుడైపోయి ఆమెతోటి నాట్యం చేస్తూ ఉంటాడు. ఈ హరిహరుల కలయికతో Ayyappa Swamy వారైతే ఉద్భవిస్తాడు. అయితే Ayyappa Swamy ఉద్భవించిన తర్వాత హరిహరులు ఇద్దరు కలిసి Ayyappa Swamy వారిని ఒక దట్టమైన అడవిలో పంబా నది తీరాన వదిలి వాళ్ళ లోకానికైతే వెళ్ళిపోతారు. దాంతో ఈ దట్టమైన అడవిలోకి పందళపు రాజైన రాజశేఖరుడు అడవిలోకి అయితే వేటకొస్తాడు. Ayyappa Swamy రూపంలో ఉన్న బాలుణ్ణి ఈ రాజు చూసి అక్కడికి వెళ్తాడు. అప్పుడు ఆ రాజు ఇలా అనుకుంటాడు, ఈ దట్టమైన అడవిలో పులులు సింహాలు తిరుగుతున్న ఈ అడవిలో ఈ బాలుడు ఒంటరిగా ఏం చేస్తున్నాడని ఆలోచనలో పడిపోతాడు. అప్పుడే మహాశివుడు ఒక ఋషి రూపంలో వచ్చి ఆ రాజుకు ఇలా అంటాడు, నీకు సంతానం లేదు కదా, ఈ బాలుణ్ణి నీకు దేవుడిచ్చిన బాలుడు అనుకొని నీ సొంత బిడ్డలా చూసుకో, రాజానికి వెళ్ళి పెంచుకో అని ఆ మహాశివుడు అయితే ఋషి రూపంలో చెప్పి అక్కడి నుంచి మాయమైపోతాడు. అప్పుడు ఆ రాజు వెంటనే అక్కడి నుంచి ఆ బాలుని రాజ్యానికి తీసుకెళ్తాడు. అయితే Ayyappa Swamy ఏమంటా ఆ రాజ్యానికి వెళ్ళాడో ఆ రాజ్యం మొత్తం సుఖ సంతోషాలతో ఉంది. అయితే Ayyappa Swamy వారికి మణికంఠ అని పేరు ఎలా వచ్చిందంటే, Ayyappa Swamy వారి మెడలో గంట ఉంటుంది. ఆ గంట పేరు సువర్ణ గంట. అది కంఠానికి ధరించి ఉంటుంది కాబట్టి మణికంఠ అని పేరు వచ్చింది. అయితే Ayyappa Swamy వారు కొద్దిగా పెద్దగా అయిన తర్వాత Ayyappa Swamy వారికి కొన్ని విద్యలు అయితే నేర్పుదామని పండలపు రాజైన రాజశేఖరు Ayyappa Swamy వారిని తీసుకెళ్లి ఒక గురువు దగ్గర అయితే చేర్పిస్తారు. Ayyappa Swamy వారు కొన్ని నెలల్లోనే తన వయసుకు మించిన విద్యలు అయితే నేర్చుకుంటారు. అక్కడ ఉన్న వాళ్ళైతే ఆశ్చర్యానికి అయితే గురి అయిపోతారు. దాని తర్వాత లాస్ట్కు మొత్తము Ayyappa Swamy వారు విద్యలన్నీ నేర్చుకున్న తర్వాత గురు దక్షిణ ఏం కావాలని అక్కడ ఉన్న గురువుకైతే అడుగుతారు. అప్పుడు ఆ గురువు నా Ayyappa Swamy గురించి మొత్తం తెలిసి అప్పుడు ఆ గురువు ఇలా అడుగుతాడు, నా బాలునికి చూపు లేదు, నా బాలునికి చూపు తెప్పించగలవా, అది నా గురుదక్షిణ అనుకొని నేను సంతోషిస్తా అని ఆ గురువు అయితే అంటాడు. అయితే అప్పుడు Ayyappa Swamy ఒక షరత్ అయితే పెడతాడు, నేను నీ బాలునికి చూపు అయితే తెప్పించగలను, ఈ చూపు ఎలా వచ్చిందో నువ్వు ఎవరికి చెప్పనంటేనే నేను నీ బాలునికి చూపు తెప్పిస్తాను అంటాడు. దాంతో ఆ గురువు సరే అని అంటాడు. దాంతో Ayyappa Swamy తన శక్తులతో ఆ బాలునికి అయితే చూపు అయితే తెప్పిస్తాడు. అయితే అక్కడ ఆ ప్రదేశంలో ఉన్న వాళ్ళైతే Ayyappa Swamy దేవుడని అక్కడ ఉన్న వాళ్ళు గట్టిగా అయితే నమ్ముతారు. Ayyappa Swamy వారిలో ఏదో శక్తి ఉంది, ఏదో మహిమ ఉందని అక్కడ ఉన్న వాళ్ళు గట్టిగా నమ్ముతారు. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత Ayyappa స్వామిని పెంచుతున్న పండలపు రాజైన రాజశేఖరుకి ఒక కొడుకు అయితే పుడతాడు. ఆ కొడుకు పేరు రాజరాజన్ అని పెడతారు. అయితే Ayyappa స్వామిని పెంచుతున్న ఆ తల్లి అయితే Ayyappa స్వామిని తక్కువ అయితే చూస్తుంది. తర్వాత ప్రేమ కూడా తగ్గిపోతుంది. ఇలా ఎందుకంటే ఈ రాజు దగ్గర చేస్తున్న ఒక మంత్రి అయితే పుల్లలు పెడుతూ ఉంటాడు, అందుకే ఆమె అలా చూస్తూ ఉంటుంది. పండలపు రాజైన రాజశేఖరుడు Ayyappa స్వామిని రాజుని చేయాలని అనుకుంటాడు. దాని తర్వాత తల్లికి ఎక్కడలేని బాధ, కోపం అన్నీ వస్తాయి. ఎందుకంటే సొంత కొడుకుని ఇడిచిపెట్టి పెంచుకున్న కొడుకుని రాజుని చేస్తా అంటే ఏ తల్లికైనా ఉంటుంది కదా, ఆ తల్లి అనుకుంటుంది. అలానే ఆ తల్లికి సపోర్ట్గా మంత్రి అయితే పుల్లలు పెడుతూ ఉంటాడు. మీ కొడుకుని ఇడిచిపెట్టి ఆ పెంచుకున్న అబ్బాయిని రాజుని చేస్తారా అని ఆ మంత్రి అయితే పుల్లలు పెడుతుంటాడు. అయితే ఒక రోజు ఈ ఎవరైతే పండలపు రాజన్ రాజశేఖర్ భార్య ఉంటుంది కదా, ఆమె ఒక తీవ్రమైన తలనొప్పితో నాటకం ఆడుతుంది. ఆ తలనొప్పి తగ్గాలంటే అడవికి వెళ్ళి పులిపాలు తెస్తేనే ఆ తలనొప్పి తగ్గుతుందని ఒక నాటకం అయితే ఆడుతుంది. అయితే ఏమి ఆలోచించకుండా Ayyappa Swamy వారు అడవికైతే పులిపాలు తేవడానికి అడవికైతే వెళ్తాడు. అయితే అడవికి వెళ్తున్న సమయంలో నారదుడు మహిషి అని ఒక అమ్మాయి ఉంటుంది. ఆ మహిషి అనే అమ్మాయి దగ్గరికి వెళ్ళి నిన్ను చంపడానికి హరిహర సుతుడు వస్తున్నాడు అని అంటాడు. అయితే ఈ మహిషి కథ ఏంటంటే, పూర్వం ఈ మహిషి బ్రహ్మదేవుడి కోసం ఘోరమైన తపస్సు చేస్తుండేది. ఈమె తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ఏం వరం కావాలో కోరుకో అంటే అప్పుడు ఈ మహిషి ఒక కోరిక అయితే కోరుకుంటుంది. నన్ను హరిహరుల కలయికతో పుట్టేవాడే చంపాలి, వేరే ఎవరు చంపకూడదు అని ఒక వరం అయితే కోరుకుంటుంది. దాంతో బ్రహ్మదేవుడు సరే అని మాటిస్తాడు.
అందుకే నారదుడు వెళ్ళి మహిషికి నిన్ను హరిహరసుతుడు చంపనికి వస్తున్నాడని మహిషి దగ్గరికి చెప్పడానికి వెళ్తాడు. కోపంతో Ayyappa Swamy మీదకి ఈ మహిషి అయితే వస్తుంది. Ayyappa స్వామికి మహిషికి అయితే ఘోరమైన యుద్ధం అయితే జరుగుతుంది. ఈ యుద్ధాన్ని చూడడానికి దేవతలు భూలోకానికి దిగి వచ్చి చూస్తారు. అయితే ఈ యుద్ధం జరుగుతూనే ఉంటుంది. అయితే Ayyappa Swamy వారు మహిషిని కింద పడేసి తన పైన నాట్యం చేస్తూ ఉంటాడు. అందులో నుంచి ఆ మహిషిలో నుంచి ఒక అందాల రాశి లీలావతి అనే అమ్మాయి బయటికి వస్తుంది. అయితే ఈ లీలావతి story ఏంటంటే, ఈ లీలావతి పూర్వజన్మలో మహాముని కూతురు. అయితే ఈ మహాముని దగ్గర శిశరికం చేస్తున్న ఒక అబ్బాయి మీద అయితే ఈ లీలావతి అయితే మనసు పాడేసుకుని అతని ప్రేమలో అయితే పడిపోతుంది. అతను వివాహం చేసుకుందాం అనుకొని ఆ మహాముని దగ్గరికి వెళ్ళి నేను ఇతన్ని వివాహం చేసుకుంటానని ఆ మహామునికి అయితే చెప్తుంది. అప్పుడు ఆ మహాముని ఇతను నీకు అన్నవరస అవుతాడు, నువ్వు ఇతన్ని పెళ్లి చేసుకోవద్దు, నీకు వేరే అతన్ని ఇచ్చి వివాహం చేస్తానని ఆ ముని అయితే చెప్తాడు. అప్పుడు ఆ లీలావతి ఎంత చెప్పినా వినకపోవడంతో అప్పుడు ఆ ముని కోపంతో మహిషిలా ఏంటి పిచ్చి పట్టు అని అంటాడు. నువ్వు వచ్చే జన్మలో మహిషిగా పుట్టుకాక అని శపిస్తాడు. అదే ఈ జన్మలో మహిషిగా లీలావతి పుడుతుంది. అయితే ఈ శాపం నుంచి విముక్తి కలగాలంటే నువ్వు హరిహరుల కలయికతో పుట్టిన Ayyappa Swamy వారి చేతిలో మరణిస్తేనే నీకు ఈ శాపం నుంచి విముక్తి కలుగుతుందని ఆ ముని అయితే చెప్తాడు. అలానే Ayyappa Swamy వారి చేతిలో మరణిస్తేనే లీలావతి బయటికి వచ్చింది. ఆ మహిషి శరీరంలో నుంచి అందాల రాశి లీలావతి బయటికి వస్తుంది. దాంతో లీలావతి Ayyappa Swamy వారిని పెళ్లి చేసుకుంటావని అడుగుతుంది. అప్పుడు Ayyappa Swamy వారు ఇలా అంటారు, నేను బ్రహ్మచారిని, నేను నా భక్తులకు దర్శనం ఇవ్వడానికి నేను శబరిలో ఉండాలి. ఆలయానికి ఎప్పుడైతే కన్నస్వాములు రావడం ఆపేస్తారో అప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని ఆ లీలావతికి అయితే Ayyappa Swamy వారు చెప్పి మాటిస్తాడు. అయితే Ayyappa Swamy వారు లీలావతికి ఇలా చెప్పిన తర్వాత దేవతలందరూ Ayyappa Swamy వారి దగ్గరకు వచ్చి, మీరు వచ్చిన పని అయిపోయింది కదా స్వామి, మాతో పాటు వచ్చేయండి అని దేవతలందరూ Ayyappa స్వామికి అడుగుతారు. అప్పుడు Ayyappa Swamy ఇలా అంటాడు, నేను వచ్చిన పని అయిపోయింది, కానీ నేను చేయాల్సిన పని ఇంకొకటి ఉంది. నా కోసం అక్కడ రాజ్యంలో నా తండ్రి గారు వెయిట్ చేస్తున్నారు, నేను అక్కడికి వెళ్ళి వాళ్ళకు ఒక మాట చెప్పేసి వస్తానని అంటాడు. అప్పుడు ఆ దేవతలందరూ పులిలా వాహనమయ్యి Ayyappa Swamy వారి వెంటనే వస్తూ ఉంటారు. అయితే పులిపైన రాజ్యంలోకి Ayyappa Swamy వస్తూ ఉంటారు. అయితే రాజ్యంలో ఉన్న అందరూ ఆశ్చర్యపోతారు. పులిపాలు తీసుకురమ్మంటే Ayyappa Swamy పులితోటే వచ్చారని అందరు షాక్ అయిపోతారు. అయితే అక్కడ ఉన్న వాళ్ళు Ayyappa Swamy ఒక గొప్ప దేవుడు, గొప్ప శక్తులు ఉన్నవాడు అనుకొని అందరూ Ayyappa Swamy వారికి అయితే దండం పెడుతూ ఉంటారు. దాంతో Ayyappa స్వామిని పెంచిన తల్లి అయిన పందళపు రాజైన రాజశేఖర్ భార్య Ayyappa స్వామిని రాజుని చెయ్యాలని అంటుంది. అప్పుడు Ayyappa Swamy తన దగ్గరికి వెళ్ళి, తల్లి నేనైతే రాజుని కాలేను, నేను వచ్చిన పని అయితే అయిపోయింది అని ఆ తల్లికి చెప్తాడు. దాని తర్వాత ఆ రాజశేఖరు దగ్గరికి Ayyappa Swamy వెళ్ళి ఇలా అంటాడు, నా కోసం మీరు ఒక శబరిమలలో ఒక ఆలయం అయితే కట్టించాలి, అక్కడికి ఎన్నో కోట్ల భక్తులు అయితే నన్ను దర్శించుకోవడానికి వస్తారు Ayyappa Swamy వారు అయితే చెప్తారు. దాంతో రాజశేఖరుడు సరే అని ఒక ఆలయాన్ని అయితే నిర్మిస్తాడు. Ayyappa Swamy వారి గురించి నెక్స్ట్ ఏం జరిగింది, కంటిన్యూషన్ వీడియో కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అయితే ఈ Ayyappa Swamy వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా, ఏమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తప్పక చేయండి. మేము ఏ వీడియో చేసినా వ్యూవర్స్ అయితే చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. ముఖ్యంగా Ayyappa Swamy వీడియోస్ అయితే చాలా రెస్పాన్స్ అయితే గట్టిగా అయితే ఇస్తున్నారు. ఈ Ayyappa Swamy వీడియో కూడా మంచి రెస్పాన్స్ వస్తుందని మేమైతే కోరుతున్నాము. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.